Audio Jungle. Audio Jungle.
Hello దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇవాళ నేనైతే ఒక ముచ్చట తీసుకొచ్చిన. అదేంటిదంటే, ఇవాళ మేమైతే పోచమ్మ జాతరకు పోతాను. జాతర వేరే ఊళ్ళో జరుగుతుంది. అందుకని ఇక్కడ ముందు ఊళ్ళో ఉన్న పోచమ్మను దర్శించుకోవడానికి వచ్చినాం. ఎందుకు జాతర వేరే ఊళ్ళో జరుగుతుందంటే, అక్కడ గుడి పెద్దగా ఉంటుంది. అక్కడ కొలువై తీరిందంట ఆ పోచమ్మ తల్లి. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి దర్శించుకొని అక్కడ మొక్కులు తీర్చుకొని వచ్చేస్తారు. మా అమ్మ అయితే ఇంటికాడ పనిచేస్తుంది, అందుకే నేనే వచ్చేసా. ఇదైతే మా పోచమ్మ గుడి. ఇది చాలా పురాతనమైన గుడి, అందుకే ఇలా ఉంది. ఇప్పుడైతే ఎవరు లేరు కాబట్టి ఇలా ఉంది, కానీ ఒక్కొక్కప్పుడు అయితే చాలామంది వస్తారు. అసలు ఈ ప్లేసే సరిపోదు గుళ్ళో. ఈ పోచమ్మ గు పోచమ్మ జాతరకు మేము సంవత్సరానికి రెండుసార్లు పోతాం. ఎందుకంటే పాడి పంటలు బాగుండాలని, అలాగే ఊళ్ళో ఏదైనా దుష్టశక్తి ఉంటే అది పోయి ఊరు బాగుండాలని ఈ పో గ్రామ దేవతలైన పోచమ్మ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి వెళ్తారు. ఇక్కడ నేనైతే ప్రసాదం పెడుతున్నా. పప్పు అలాగే చక్కెర కలిపిన ప్రసాదం పెడతారు పోచమ్మ తల్లికి. ఇక్కడ బెల్లం శాఖ అరగిస్తున్నా. చూసారుగా మా మా ఊరి పోచమ్మ గుడి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఎవరు ఇలా వే వేరే ఊరికి పోయి జాతర జరుపుకోరు. అంటే ఊళ్ళోను ఊళ్ళో ఉన్న పోచమ్మ దగ్గరికి వెళ్ళి మొక్కులు చెల్లించుకొని వస్తారు. మా ఊర్లో మాత్రం ఇలా పో ఫస్ట్ ఇక్కడ దర్శించుకొని అక్కడికి వెళ్ళి మొక్కులు చెల్లించుకొని అక్కడ వంటలు వండుకొని అందరూ కలిసి తిని వస్తారు. సేమ్ మన కార్తీక భోజనాల వన భోజనాలకు ఎలా వెళ్తారో అలా వెళ్తారన్నమాట. చాలా సందడిగా ఉంటుంది అప్పుడు అక్కడ. అందరు కలిసి ఒక దగ్గర కూర్చొని వంటలు చేసుకొని ఆ రోజు మొత్తం అక్కడ ఆటపాటలతో సందడి చేస్తారు.
చిన్నప్పుడైతే ఇంకా పోచమ్మ తీర్థం వెల్ వెళ్తే చాలు స్కూల్కి డుమ్మ కొట్టే వాళ్ళం అందరం. మా తమ్ముడిని వీడియో తీయరా అంటే ఇలా తీసాడు. చూడండి ఎలా వచ్చిందో. ఇక్కడ నేను దీపం పెడుతున్నా. హన్షు అయితే బాగా చా చాలా ఎంజాయ్ చేశాడు. చూసారుగా ఎలా డ్యాన్స్ చేస్తుండో. అంతే కదండి, పిల్లలంటే ఎటైనా వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారు. నేను ఎంత కొట్టిన కొబ్బరికాయ పలగట్లే. మేము గుడి నుంచి ఇంటికి వెళ్ళే వరకు మా అమ్మ అయితే పూరీలు చేసింది. అలాగే లగేజ్ కూడా సర్దింది. ఇలా అక్కడికి కావాల్సిన వస్తువులన్నీ ఇందులో కట్టేసి తీసుకెళ్తారు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాని మా తమ్ముడు అయితే చాలా ఓవర్ చేస్తుండు, చేతి అడ్డ పెట్టుకొని. చూసారుగా ఎలా ఉందో వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడికి కావలసిన వస్తువులన్నీ సర్దేసుకొని స్టార్ట్ అయిపోయారు. నేను అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే ఆ రోజు కొంచెం వర్షం పడింది. పాపని తీసుకొని ఎందుకు అని వెళ్ళట్లేదు, వాళ్ళే వెళ్తున్నారు. మా తమ్ముడు, మా అమ్మ, అలాగే హన్షు.
నేనైతే బాగా మిస్ అయిపోయా అక్కడ. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.